రాష్ట్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నాలుగు ఉమ్మడి జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు బాధ్యతను పార్టీ అప్పగించింది. కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయం కోసం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు జిల్లాల్లో విస్తృతంగా ప్రచారం చేయనున్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల ఎన్నికలను అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించి తీరాల్సిందేనని ఏఐసీసీ స్పష్టం చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉండగా బీజేపీ తమ అభ్యర్థిని రంగంలోకి దించి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తోంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులైన మీనాక్షి నటరాజన్ ఎమ్మెల్సీ ఎన్నికలపై పీసీసీ నిర్వహించిన జూమ్ సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి తీరాల్సిందేనని మీనాక్షి నటరాజన్ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇదే మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉండటంతో రాష్ట్ర ఇన్ఛార్జి చేసిన సూచనకు అనుగుణంగా ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఆయా జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపునకు గట్టిగా పనిచేస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడితో పాటు ముఖ్యమంత్రి కూడా ప్రచారంలో పాల్గొనేందుకు కార్యాచరణ రూపొందించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ మూడు జిల్లాల్లో పర్యటించనున్నారు. నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్ జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ప్రచార సభల్లో సీఎం పాల్గొంటారు. ఉమ్మడి జిల్లాకు చెందిన పట్టభద్రులు, కార్యకర్తలతో ఈ సభలు ఏర్పాటు చేసినట్లు పీసీసీ వర్గాలు వెల్లడించాయి. ఈ ఉదయం ముఖ్యమంత్రి హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నిజామాబాద్ చేరుకుని ప్రచారంలో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు మంచిర్యాలకు చేరుకుని ప్రచార సభలో ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. అక్కడి నుంచి సాయంత్రం నాలుగు గంటలకు కరీంనగర్ చేరుకోనున్న సీఎం అక్కడ సభలో ప్రసంగిస్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సభల్లో సీఎం, పీసీసీ అధ్యక్షుడు, జిల్లాల మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు పాల్గొంటారని పీసీసీ వర్గాలు వెల్లడించాయి.